సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Harihara Veeramallu ఈ సినిమా థియేటర్లలో సునామీ సృష్టించడం మొదలై 2 రోజులు గడిచింది. ఆల్రెడీ మార్కెట్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే pawan kalyan సినిమాల్లో ఇది ఒక రికార్డ్ సెట్టింగ్ సినిమాగా మారబోతుంది అనేటువంటి చర్చ నడుస్తుంది. మరోవైపు నుంచి ఈ సినిమా పైన ప్రతికూల ప్రచారం చేయడం కూడా చాలా జోరుగా సాగిపోతుంది. అసలు సక్సెస్ మీట్ ఎప్పుడూ లేనిది pawan kalyan గారు స్వయంగా సక్సెస్ మీట్ నిర్వహించి మరీ ఈ సినిమా గొప్పతనాన్ని విశ్లేషిస్తే సినిమా పైన బురద జల్లే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, కారణాలేంటి, దీన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జనసేన పార్టీ నేత, సోషల్ యాక్టివిస్ట్ బొలిశెట్టి సత్య గారు ఉన్నారు. సత్య గారు నమస్తే.
నమస్తే.
సార్, ఈ సినిమాకి సంబంధించి అంటే సినిమా is different, అలానే రాజకీయాలు వేరు, కానీ రాజకీయం సినిమా కలిసిపోయినట్టు కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో చూస్తే. ప్రధానంగా సోషల్ మీడియాలో అయితే ఈ సినిమా గురించి నెగిటివ్ ట్రోలింగ్స్ విపరీతంగా చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ సినిమా సూపర్ హిట్ అని pawan kalyan గారు బల్ల గుద్ది మరీ చెప్పారు. సో ఏంటి జనసేన పార్టీ నాయకులు ఏం చెప్తారు దీని గురించి?
అంటే బేసిక్గా ఈ సినిమా ఒక <clears throat> message oriented film అండి. మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్ ఎప్పుడు కూడా ఇప్పుడు ఈవెన్ జనసేన పీపుల్ కానీ లేకపోతే pawan kalyan గారి ఫ్యాన్స్ కానీ ఏమనుకుంటారంటే pawan kalyan గారి సినిమా అంటే అత్తారింటికి దారేదిలాగా ఉండాలి, ఖుషీలాగా ఉండాలి, జల్సాలాగా ఉండాలి అనుకుంటారు. అందులో ఆ మూడిట్లో కూడా మెసేజ్ ఉంటుంది, కానీ అంతర్లీనంగా ఉంటుంది. ఖుషీలో ఒక చిన్న పాట, ఏ మేరా జహా తెరా కామ్ క్యా హై యహా అని ఒక దగ్గర పాడారు. చిన్న చిన్న తేడాలు వస్తే లేకపోతే పిల్లలకి ఏదైనా అన్యాయం జరిగితే తిరగబడడం ఇటువంటిది ఉంటుంది.
అవును.
సో అది అంతర్లీనంగా ఉన్నంతకాలం అభిమానులకి చాలా ఆనందం, ఎందుకంటే మిగతా మెసేజ్ ఎక్కువ ఉంది కదా, మనం బైకులు సైలెన్స్ తీసి తిరగచ్చు అని చెప్పేసి.
అవును.
అక్కడి నుంచి కోవిడ్ వచ్చిన తర్వాత కళ్యాణ్ గారు ఏం చేశారంటే, కోవిడ్లో వీళ్ళందరూ ఎవరైతే సైలెన్సర్లు తీసి పరిగెట్టారో వాళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన లైఫ్ సేవింగ్ సోల్జర్స్ లాగా కూరగాయలు పట్టుకెళ్ళివ్వడం, బియ్యం పట్టుకెళ్ళివ్వడం, ఇంటింటికి వెళ్ళడం చేశారు. మాస్కులు సప్లై చేయడం, మందులు సప్లై చేయడం చేశారు.
అవును.
అది మనం ఎక్స్పెక్ట్ చేయం. It's big change. అంటే ఆడుతూ పాడుతూ ఉన్న కుర్రోడికి సడన్ గా పెద్ద బాధ్యత, అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళు కాపాడేది.
అవును.
అలాగే మన దేశంలో ఏంటంటే మనకు తెలియకుండా మన దేశం మీద, మన ధర్మం మీద దాడి జరుగుతుంది. అది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకా పెరిగింది, తగ్గల. నార్మల్గా ఏంటంటే స్వాతంత్రం రాకముందు దాడి జరిగింది వేరు, స్వాతంత్రం వచ్చిన తర్వాత దాడి జరుగుతుంది వేరు.
ఓకే.
స్వాతంత్రం రాకముందు దాడి జరిగితే అందరం అసలు యాక్చువల్గా వెయ్యేళ్ళ ధర్మయుద్ధం అని శాస్త్రి గారు ఒక పుస్తకం రాశారు. ఆ వెయ్యేళ్ళ ధర్మయుద్ధం ఏంటంటే 1000 ఏళ్ళు, 800 ఏళ్ళు ఇస్లాంను, తర్వాత 200 ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు పాలించారు అని అన్నారు కదా, మొఘల్ చక్రవర్తులు బ్రిటిష్ పాలించారు. ఇది బేసిక్గా వాళ్ళు పాలించలేదు, వాళ్ళతో మనం యుద్ధం చేస్తూనే ఉన్నాం.
అవును.
We never surrendered, our kings are never surrendered. Several hundreds and thousands of people died, lakhs of people died.
కానీ చరిత్రని పూర్తిగా ఇప్పుడు వక్రీకరిస్తున్నారు ఈ సినిమాతో అని విమర్శలు కూడా వస్తాయి.
Hundreds of kings have died.
ఇప్పుడు సిపిఐ నారాయణ గారు కూడా కామెంట్ చేశారు, అసలు ఈ చరిత్ర ఏ చరిత్ర ఇది, ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్పని విమర్శించారు.
అదే
కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. ఇక ఆ ఏపీలో అయితే వైసీపీ నేతలు ట్రోలింగ్స్, అసలు కథ వీరమల్లు అనేటువంటి వ్యక్తి 13వ శతాబ్దంలో ఉంటే 16వ శతాబ్దంలో ఎలా చూపిస్తారు మీరు, ఇట్లా రకరకాల విమర్శలు వస్తున్నాయి. కల్పిత కథ అన్నా కానీ విమర్శలు ఆగడం లేదు.
first of all
ఎందుకు?
sir, first of all ఈ వీరమల్లు అనేది ఫిక్టీషియస్ క్యారెక్టర్ అనేది చాలా క్లియర్ గా చెప్పారు. నెక్స్ట్ వీరమల్లుకి ఆ పేరు ఉంది హరిహర వీరమల్లు అని, లేదు లేదు హరిహర బుక్కరాయలు అని. అంటే ఇప్పుడు మీ పేరు పక్కన ఇంకొక పేరు ఉందనుకోండి, లేదు లేదు మీరు మీ సుబ్బారావు ఉన్నారు కాబట్టి మీరు ఇదే అంటే ఎలాగవుతుంది, కాదు కదా. అది యాక్చువల్గా ఏంటంటే ఈ కథనం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఛత్రపతి శివాజీ గారు తనువు చాలించిన తర్వాత, ఆయన యుద్ధం చేసి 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 ఆరోగ్యరీత్యా చనిపోయిన తర్వాత ఎన్నాళ్ళు నిలబెట్టాడు ఆయన్ని మొఘల్ ఔరంగజేబుని. ఔరంగజేబుని ఎదుర్కొన్న మగవాడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారని ఛత్రపతి శివాజీ.
అవును.
ఆ తర్వాత సంభాజీ మహారాజ్ గురించి చూసాం మనం. అయితే ఛత్రపతి శివాజీ చనిపోయిన కొద్ది రోజులకే ఒక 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 బిడ్డ పురుడు పోసుకుని నిజంగా వారు తిరగబడితే ఎలాగుంటుంది అనేది ఒక ఆలోచన వచ్చి తీసిన చిత్రం ఇది.
ఓకే.
అదే ఒక కల్పిత పాత్ర.
ఓకే.
ఈ కల్పిత పాత్రలు ఏంటంటే మన దేశాన్ని ఎలాగ నాశనం చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు మన పిల్లల్ని ఎక్కడికి పంపిస్తున్నామండి? కేంబ్రిడ్జ్కి, ఆక్స్ఫర్డ్కి, స్టాంఫోర్డ్కి పంపిస్తున్నాం. వెళ్ళి చాలా గొప్పగా మా అమెరికాలో కేంబ్రిడ్జ్లో చదువుకుంటున్నాడు. ఒక 500 సంవత్సరాల క్రితం అమెరికా లేదు, 1000 సంవత్సరాల క్రితం అమెరికా లేదు.
అవును.
అప్పుడు ఎక్కడ చదువుకున్నారు ప్రజలు అంటే నలంద తక్షశిలలో చదువుకున్నారు 1000 సంవత్సరాల క్రితం.
అవును.
నలంద తక్షశిల అనేవి భారతదేశంలో ఉన్న ప్రపంచ యూనివర్సిటీస్. ప్రపంచంలో ఎవడైనా జ్ఞానం కావాలంటే మన దేశం వచ్చి బీహార్లో ఉన్న నలంద దగ్గర వచ్చి అక్కడ తీసుకోవాలి, మన ఇది జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి వచ్చేవారు. అయితే ఈ ముస్లిం దండయాత్రలు ఏం చేశారంటే రాజులు మొత్తం ఆ లైబ్రరీని మన నాలెడ్జ్ని తగలబెట్టేశారు. అటువంటి పరిస్థితుల్లో వచ్చిన కథ ఇది. అటువంటి శాస్త్రాలు తెలిసిన వాళ్ళని, ఖగోళ శాస్త్రం తెలిసిన వాళ్ళని, అన్ని రకాల శాస్త్రాలు తెలిసిన వాళ్ళందరూ కలిసి వాళ్ళు ట్రైన్ చేస్తారు ఈ కుర్రాడిని హరిహర వీరమల్లు. అది మీరు పార్ట్ 2 చూస్తే మీకు అర్థమవుతుంది తర్వాత.
అవును. అవును. అవును.
అటువంటి సోల్జర్ వచ్చాడు ఇక్కడికి. ఇతను వజ్రాల దొంగలాగా పైకి కనబడుతున్నాడు, కానీ ఇతను ఒక తయారు చేసిన వెపన్, అందరూ యోధాను యోధులు గురువులు కలిపి తయారు చేసిన ఒక వెపన్. ఆయన జంతువుల గురించి, జంతువుల తాలూకా పరిస్థితి అర్థం చేసుకోగలడు, వాతావరణాన్ని అర్థం చేసుకోగలడు, రాజకీయాన్ని అర్థం చేసుకోగలడు, అన్ని లెక్కలు అర్థం చేసుకోగలడు.
ఓకే.
ఇవన్నీ ఎలాగ వచ్చినాయి అంటే అంత నాలెడ్జ్ మన దేశంలో ఉందని చెప్పడానికి, pawan kalyan గొప్పవాడని చెప్పడానికి కాదు అక్కడ.
ఓకే.
అంత నాలెడ్జ్ మన దేశంలో ఉండేది.
<chuckles>
ఒక డైలాగ్ ఉంటుంది అందులో, మీరు కోహినూరు వజ్రం ఒక దగ్గర ఉంది, మీరు తీసుకెళ్ళిన పండితులు ఈ వేదాలు తెలుసు వీళ్ళందరూ కూడా వేరే దగ్గర ఉన్నారు, మీకు ఏదో ఒకటి దొరుకుతుంది, కోహినూరు వజ్రమైనా దొరుకుతుంది, లేకపోతే వీలైనా దొరుకుతారు, మీరు ఎవరిని రక్షించుకుంటారంటాడు.
గురువులు. అవును.
అప్పుడు ఆయన అంటాడు, కోహినూరు వజ్రం కంట విలువైనవి ఈ కోహినూరు వజ్రాలు, కాబట్టి నేను వీళ్ళ దగ్గరికి వెళ్తాను.
ఒక్కొక్కరు ఒక్కొక్క కోహినూరు.
కాబట్టి ఒక్కొక్కడు కోహినూర్ అని. ఇది ఎందుకంటే మీరు ఒకటి చెప్తాను సార్, మీకు బేసిక్గా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. శంకరాభరణం వచ్చింది 1980లో. విశ్వనాథ్ గారు ఒక మంచి సినిమా తీయాలని తపన పడి తీసి ప్రొడ్యూసర్ గురించి ఒక సంవత్సరం ఎతకాల్సి వచ్చింది. అంతకుముందు 80లో తీసేసారు, రిలీజ్ అయిపోయింది.
అవును.
78 నుంచి ఆయన ఎతుకుతూ ఉంటే ప్రొడ్యూసర్ దొరికేవాడు కాదు. ప్రొడ్యూసర్ దొరికిన తర్వాత ఏడిది నాగేశ్వరరావు దొరికిన తర్వాత ఏడిది నాగేశ్వరరావు సినిమా తయారైపోయిన తర్వాత రిలీజ్ చేద్దామని చెప్పి ఒక సంవత్సరం పాటు, మీరు ఈ సినిమా కొద్దిగా రిలీజ్ డేట్ డిలే అయిందన్నారు కదా, ఆయన సంవత్సరం పాటు డిస్ట్రిబ్యూటర్లు ఎవరు రాలా, ప్రతి ఒక్కడు రావడం చూడడం, 200 సార్లు ప్రదర్శించారు శంకరాభరణాన్ని ప్రివ్యూ, ఇది డిస్ట్రిబ్యూటర్ల కోసం.
ఓకే. ఓకే. ఓకే.
కానీ అది కొన్నారు. కొన్న తర్వాత ఏమైంది, రిలీజ్ ఎవరు రాకపోతే చివరికి పూర్ణోదయ క్రియేషన్స్ డైరెక్ట్ గా రిలీజ్ చేసుకున్నారు అన్ని థియేటర్లో, అద్దెలు మేము కడతామని పెట్టుకొని.
ఓకే.
చేసుకున్న తర్వాత మొదటి రోజు 10 మంది 5గురు, రెండో రోజు 10 మంది 5గురు వచ్చేసరికి ఆయన ఏడిది వెంకటేశ్వరరావు గారు, ఏడిది నాగేశ్వరరావు గారు మిరియాల వెంకటరావు గారి ఇంటికి వచ్చారు. నేను I was there very present. నేను అంటే I'm not talking hearsay కాదు. వచ్చి వెంకట్రావు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఇది అసలు మన బ్రహ్మాండంగా వచ్చింది కానీ ఎవడు చూడడం లేదు, హీరో ఎవడు, హీరోయిన్ ఎవరు, సోమయాజులు ఎవడు చూస్తాడు, ఇది మాట్లాడుతున్నారు, ఎవరు పట్టించుకోవడం లేదు. అందులో ఒక దేవదాసి స్టోరీ, ఇది కూడా ఒక దేవదాసి, ఇప్పుడు రాణిలా కనబడే ఆవిడ కూడా ఒక దేవదాసి, ఇక్కడ కూడా చూస్తే సిమిలారిటీ. అయిన తర్వాత అప్పటికే ప్రాణం ఖరీదు, మన ఊరు పాండవులు ఇటువంటి సినిమాలు వచ్చేసి, పునాదిరాలు వంటి సినిమాలు వచ్చి చిరంజీవి గారికి అభిమాన సంఘాలు అన్ని దిక్కులు ఏర్పాటైనాయి. ఆ అభిమాన సంఘాలకి ఈయన ఫోన్లు చేసి, అరే మన సినిమా కాకపోయినా సరే ఈ సినిమాని మనం ఆడించాలి అని చెప్పి మనది వెళ్ళాలి కూర్చోండి అని చెప్తే థియేటర్ దగ్గర బ్యానర్లు కట్టడం, అసలు యాక్చువల్గా మొట్టమొదటి బ్యానర్లు కట్టడం అనేది థియేటర్ దగ్గర బ్యానర్లు కట్టడం అనేది చిరంజీవి గారి సినిమాలతో స్టార్ట్ అయింది.
ఓకే.
ఒక రెండు కమ్యూనిటీస్ బ్యాజర్గా అప్పుడు కాపు అండ్ దళిత్ కమ్యూనిటీస్ ఎక్కువగా పార్టిసిపేట్ చేసేవి. మిర్యాల వెంకటరావు గారు రెండింటికి నాయకుడిగా ఉండేవాడు. ఆయన ఎంకరేజ్ చేసి తీసుకొచ్చి పెట్టారు. పెట్టిన తర్వాత జరిగింది ఏంటంటే ఒక 2 వారాలు, వారం 10 రోజుల పాటు చేసిన తర్వాత సంవత్సరం ఆడింది ఆ సినిమా.
ఓకే. ఓకే.
కానీ మొదటి వారం ఎవరు లేరు. నేను చెప్పేది ఏంటంటే ఈ సినిమా మహత్యం కూడా ఇంత బ్రహ్మాండమైన సినిమా దీన్ని ఎప్పుడు ఎక్కుతుందంటే ప్రజలకి ఎప్పుడైతే ఫ్యామిలీ ఆడియన్స్కి చూడడం ప్రారంభిస్తారో అప్పటి వరకు సినిమా ఉండాలి. అప్పటి వరకు ఈ సినిమా ఉండేటట్టు చేయడానికి pawan kalyan గారు అందరినీ పురమాయించారు. మనం అందరం వెళ్ళాలి చూడాలని చెప్పి చెప్పడానికి కారణం
కానీ అంటే ఇప్పుడు సినిమాలకి సంబంధించి ఇప్పుడు సినిమాలకు సంబంధించి అంత టైం ఉండట్లేదు. పైగా ఈ సోషల్ మీడియా ప్రచారం అనేది విస్తృతంగా జరుగుతుంది. అసలు సినిమా రిలీజ్ అవ్వకముందరే మీరు థియేటర్కి వెళ్ళమాకండి, ఓటీటీకి వెళ్ళి చూడొచ్చు, ఇల్లీగల్ జీవోలు ఇచ్చారు, అభిమానుల పేరుతో అభిమానులు డబ్బులు కొల్లగొట్టేటువంటి కుట్ర జరుగుతుంది అనేటువంటి విమర్శ చేస్తున్నారు. ఏం చెప్తారు దానికి?
ఎవరు చేశారండి?
ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న pawan kalyan గారు ఏపీ గవర్నమెంట్ నుంచి ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసి రేవంత్ రెడ్డి గారిని అక్కడి నుంచి ఒక జీవో ఇప్పించారు.
విమర్శ ఎవరు చేశారండి
మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు స్ట్రైట్గా ఆయన వీడియోలు పెట్టి ఇమేజెస్ పెట్టి ఇదంతా.
సార్? అంబటి రాంబాబు గారికి మీరు అంత వాల్యూ ఇవ్వడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆయన శ్రీరెడ్డి కంటే తక్కువ. ఇంకా శ్రీరెడ్డిని నేను గౌరవిస్తాను, ఎందుకంటే ఆ శ్రీరెడ్డి లెవెల్ కూడా అంబటి రాంబాబుకి లేదు. ఎందుకు లేదంటే అలా ఉండేటట్టయితే ఇది వరకు సినిమాలకు ఇచ్చినప్పుడు ఈయన ఆధ్వర్యంలో ఉన్నప్పుడు ఎక్సెప్ట్ భీమ్లా నాయక్ మిగతా అన్ని సినిమాలకు ఎంజాయ్ చేశారు కదా. అది చాలా తప్పు.
ఓకే,
ఎందుకంటే నాకు చాలా బూతులు వస్తాయి అంబటి రాంబాబు పేరు ఎత్తగానే, ఎందుకంటే శ్రీరెడ్డి కంటే ఘోరంగా ఉంటుంది కాబట్టి ఆ విషయాలు నేను మాట్లాడను, ఎందుకంటే I don't want to comment on that kind of person.
right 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 right. కానీ సినిమా మరి థియేటర్లో కంటిన్యూ అవ్వాలంటే ఇప్పుడు ఖచ్చితంగా ఆ నెల రోజులు మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. pawan kalyan గారు సినిమా సక్సెస్ అని చెప్పారు. ఓవర్సీస్లో ఎలా వస్తుంది ఫీడ్బ్యాక్, ఓవర్సీస్లో ఎలా ఉంది, లోకల్ మార్కెట్ ఎలా ఉంది, ఫస్ట్ పాన్ ఇండియా సినిమా అంటున్నారు. సో మీకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి?
సార్ ఇప్పుడు ఏ పాన్ ఇండియా సినిమా అంటే బేసిక్గా ప్రమోషన్ లేని పాన్ ఇండియా సినిమా. ఎందుకంటే మిగతా సినిమాలకి దీనికి తేడా ఏంటంటే మిగతా సినిమాలకి మొత్తం స్టార్ కాస్ట్ వెళ్ళి ప్రపంచం అంతా తిరిగి ప్రమోషన్ చేశారు రాజమౌళి గారు వీళ్ళందరూ కలిసి.
అవును అవును.
ఇది ప్రపంచం అంతా తిరిగి ప్రమోట్ చేయలేదు, ఎందుకంటే కంటెంట్ మీద నమ్మకంతో ఏఎం రత్నం గారు ఇప్పుడు కూడా భారతీయుడు కానీ ఒకే ఒక్కడు కానీ ఖుషి కానీ ఏది కూడా ప్రమోషన్ చేయలేదు, ఎవరు చేయకుండా ఆడినవి. ఈయనకి నమ్మకం ఏంటంటే నెమ్మదిగా ప్రజలు వర్డ్ ఆఫ్ మౌత్ లో వెళ్తుంది అని. అయితే బిగినింగ్ లో ఇప్పుడు కొన్ని థియేటర్లు మీకు ఖాళీ కనబడి ఉండొచ్చు, తక్కువ జనాలతో కనబడి ఉండొచ్చు. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్న అన్ని థియేటర్లోనూ ఒకటే సినిమా ఆడుతుంది. అన్ని థియేటర్లో ఒకటే సినిమా ఆడినప్పుడు అన్ని థియేటర్లో ఫిల్ అయిపోవడానికి కుదరదు కదా వీక్ డేస్ లో.
అవును అవును అవును.
ఇప్పుడు ఏంటంటే శ్రావణ శుక్రవారం కొద్దిగా తగ్గింది, ఆడవాళ్ళందరూ వ్రతాలు నోములు అది ఇది ఈ నుంచి బాగుంటుంది. నాకు తెలిసి సోమవారం నుంచి థియేటర్స్ లిమిట్ అవుతాయి.
ఓకే ఓకే,
ఎప్పుడైతే థియేటర్స్ తగ్గుతుంటాయో విపరీతమైన రష్ వస్తుంది. నాకేం అనుమానం లేదు ఈ సినిమా సక్సెస్ మీద.
రైట్ రైట్. అంటే మీ అంచనా ప్రకారం సినిమా మీద సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి యుద్ధం, దానికి ఏం సమాధానం చెప్తారు మీరు? జనసేన ఒక పార్టీగా వైఎస్ఆర్సీపీ వెనకుండి నడిపిస్తుంది ఇది అనేది బలమైన విమర్శ. సినిమా రిలీజ్ అవుతున్న రోజే అక్కడ సినిమా ప్లే అవుతుంది, ఇక్కడ కామెంట్లు వరుసగా ఆ సీన్ మీద ఈ సీన్ మీద పిక్చర్లు వేసి మరీ నెగిటివ్ ట్రోల్స్ జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు కౌంటర్ చేయదు?
సార్
ఎందుకంటే pawan kalyan గారు కూడా ఒక మాట అన్నారు, వాళ్ళు కామెంట్ చేశారని మీరు కుమిలిపోవడం కాదు, మీరు కౌంటర్ చేయండి అని అంటున్నారు. సో ఏం కౌంటర్ చేయడంలో జన సైనికులు విఫలమయ్యారా?
కౌంటర్ చేయండి అని వెళ్ళలేదు. కౌంటర్ చేయడంలో జన సైనికులు విఫలం కాదండి. ఇప్పుడు ఇదేమో ఎలాగుంటుందంటే, నేను నిన్న చూశాను కాకినాడ లాంటి ప్రాంతంలో కానీ రాకపోతే రంపచోడవరం ప్రాంతంలో కానీ ప్రజలు స్వచ్ఛందంగా వెళ్ళి అక్కడ పండుగ వాతావరణం క్రియేట్ చేసుకున్నారు. అదేంటంటే ఇది రివర్స్ లో వస్తుంది ట్రెండ్ ఇది. ఎందుకంటే వద్దన్న కొలది వీళ్ళు, ఎందుకంటే తొక్కు ఇప్పుడు pawan kalyan గారికి ఒక వరం ఏంటంటే ఎదుటి వ్యక్తి ఎంత తొక్కుదామని ప్రయత్నిస్తే ఈయన అంత పెరిగిపోతుంటాడు. అదేదో భూ కైలాసంలో ఉంటది కదా, శివుడిని తీయడానికి ప్రయత్నిస్తే ఇంకా పెరిగిపోతుంటది విగ్రహం. అలాగే ఎందుకంటే ఆ నెగిటివ్ ప్రచారాలు అన్ని మాకు మంచివేనండి.
అవును అవును.
ఎందుకంటే కసి పుడుతుంది ఆ నెగిటివ్ ప్రచారం నుంచి.
ఓకే
ఏంటంటే వీళ్ళు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని కసి పుడుతుంది, అది మాకు యాడ్ అవుతుంది. ఒక్కటండి, సినిమాలో అద్భుతమైన సందేశం ఉంది, ఇప్పుడు వరకు ఎవరు చూపించలేదు.
ఓకే.
pawan kalyan గారు రెండు మాటలు చెప్పారు. ఒకటి, I want to document the past atrocities of ఔరంగజేబ్.
ఔరంగజేబు.
డాక్యుమెంట్, ఒక డాక్యుమెంట్ ఎక్కడో దగ్గర దొరకాలి కదా ప్రజలకు, ఎత్తుక్కుని చూడాలనుకుంటే కూడా ఒక డాక్యుమెంట్ నేను తయారు చేశాను అన్నాడు. రెండోది ఏంటంటే it's not rift between India, Islam and Hinduism, అసలు కానే కాదు. ఎందుకంటే ఇందులో ఈయనకి సాయం చేసింది కూడా ముస్లిం సోదరులు ఉన్నారు. నెక్స్ట్ నేను చూసింది ఏంటంటే చాలా మంది ముస్లిమ్స్ ఈ సినిమా చూసి బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఔరంగజేబు అన్నాడు కన్న తండ్రిని జైల్లో పెట్టేశాడు, అన్నదమ్ముడిని పీక నరికేశాడు. సో వాడు ఒక కిరాతకుడు. ఆ కిరాతకుడు చేసిన అకృత్యాలను చూపించకుండా ఔరంగజేబు మార్గం కూడా ఉండేది ఢిల్లీలో, బీజేపీ వచ్చిన తర్వాత తగ్గింది.
అవును.
కానీ అలాగే చాలా వరకు ఏంటంటే తప్పులు చేసిన వాళ్ళది వాళ్ళ పేర్లు ఇక్కడ మనం పెట్టుకోవడం, వాళ్ళ పేరును ఒక వీధులు పెట్టుకోవడం, ఇవన్నీ కరెక్ట్ కాదండి. అక్బర్ the Great అంటాం, అక్బర్ the great చిత్తోళ్ళు 30,000 మందిని చంపేసినాడు అక్బర్ the great ఏంటండి?
right. అవును.
బేసిక్ థింగ్ ఏంటంటే మనకి మన ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మన భారతదేశంలో, మన భారతదేశం విభిన్న దేశాల సమూహం, కొన్ని కొన్ని రాజ్యాల సమూహం. ఎందుకంటే అక్కడ వంగ రాజ్యం, ఇక్కడ కళింగ రాజ్యం, అది ఉన్నాయి, కర్ణాటక వేరు, ఇది వేరు, అది వేరు, భాష వేరు, కల్చర్ వేరు, ఇవన్నీ కలిపిన సామ్రాజ్యం అవడంతో, పెద్ద సామ్రాజ్యం అవడంతో ఎక్కడెక్కడ చిన్న చిన్న రాజులకు పడక వాళ్ళ శత్రువులకు ద్వారాలు తీయడం మొదలెట్టారు. అక్కడి నుంచి విదేశస్తులు వచ్చి ఒక 1000 ఏళ్ళు మనల్ని పాలించి వెళ్ళిపోయినా ఈ రోజుకు కూడా వాళ్ళ తాలూకా అవశేషాలను పూర్తిగా తుడిచి పారేసి మన స్వాతంత్ర భారతదేశాన్ని నిర్మించుకోలేకపోయారు.
అవును. ఓకే.
ఇప్పుడు చూడండి, ఆర్ఎస్ఎస్ వస్తుంది ముందుకి, విశ్వ హిందూ పరిషత్ వస్తుంది, ఈ రోజు వరకు రాలా. వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిన ఇనీషియల్ అడవుడు అవుతుంది కదా అని వాళ్ళందరూ చూస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కడు కూడా ఈ సినిమా చూసి ఇందులో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇందులో మంచి సందేశం ఉంది, ఏ మతానికి వ్యతిరేకం కాదు.
Right. రైట్ రైట్. నెక్స్ట్ సినిమాల పరిస్థితి ఏంటి? pawan kalyan గారు ఇంకా 2 సినిమాలు పెండింగ్లో ఉన్నాయి, మళ్ళీ ఇది పార్ట్ 2 అంటున్నారు. సో అంటే ఓవరాల్గా మళ్ళీ మూడు సినిమాలు ఆయన ఇన్ హ్యాండ్ ఉన్నట్టుగా.
అవునండి, ఇప్పుడు బేసిక్గా నెక్స్ట్ 2 సినిమాలకి అసలు డోకా లేదు. ఎందుకంటే pawan kalyan గారిని ఎలా కోరుకున్నారో అలా కనపడుతాయి. ఇది ఒక్కటే సందేశాత్మక చిత్రం. మీరు ఇప్పుడు కాకరకాయ జ్యూస్ తాగితే మంచిది అంటారు, కానీ కాకరకాయ జ్యూస్ తాగడానికి రోడ్డు రుచిగా ఉండదు కదా, టైం పడుతుంది. ఇప్పుడు మిగతా 2 బాగుంటాయి. పార్ట్ 2కి వచ్చేసరికి ఏంటంటే పార్ట్ 2లో అద్భుతమైన సన్నివేశాలు, pawan kalyan గారి ఈ నాలెడ్జ్ అంతా సంపాదించడం కానీ, అక్బర్తో మన ఎవరు ఔరంగజేబుతో యుద్ధాలు కానీ, ఇవన్నీ అద్భుతమైన సన్నివేశాలు పార్ట్ 2లో ఉన్నాయండి.
అవును.
గ్రాఫిక్స్ లో ఇప్పుడు ఏంటంటే ఇరాన్ లో చిన్న యుద్ధం జరగడం వల్ల మన గ్రాఫిక్స్ ఇరాన్ లో అవడం వల్ల, ఎందుకంటే RR RRR కానీ రాకపోతే బాహుబలి కానీ ఇవన్నీ ఇరాన్ లో చేశారు. ఆ సంస్థకే ఇవ్వడం జరిగింది.
ఓకే.
వెళ్ళిన తర్వాత అక్కడ వార్ జరగడం వల్ల ఏంటంటే ఇది అనుకున్న లెవెల్లో గ్రాఫిక్స్ అవ్వలేదు. కారణం ఏంటంటే గ్రాఫిక్స్ ఫినిషింగ్ టైంలో ఈ వార్ వచ్చి పడింది మీద.
ఓకే.
సో కాబట్టి కాకపోతే ఇంకా చక్కగా వచ్చి ఉండేది. కానీ ఒకటండి, కంటెంట్ చూడాలి తప్ప. ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, దానవీర శూరకర్ణ సినిమా వచ్చింది, అదే టైంలో కురుక్షేత్రం కృష్ణ గారిది వచ్చింది.
అవును.
కృష్ణ గారి కురుక్షేత్రం అద్భుతమైన ఫోటోగ్రఫీ, అద్భుతమైన 1000 గుర్రాలు పెట్టి ఆయన తీస్తే ఈయన 10 గుర్రాలు పెట్టాడు. ఆయన బ్రహ్మాండమైన ఫోటోగ్రఫీ, బ్రహ్మాండమైన టెక్నాలజీ వాడితే ఈయన అసలు ఏది వాడకుండా ఈయన డైలాగులతోటి వాడుతుంటున్నారు. చాలా మంది మొదటి రోజు వెళ్ళిన వాళ్ళు ఏంటి ద్రౌపది చీర లాగితే కనబడుతుంది, ఇది కనబడుతుంది, అది కనబడుతుంది అన్నారు. కానీ 4 రోజులు అయ్యేసరికి కురుక్షేత్రం పోయింది, దాని వరకు కన్నా సూపర్ డూపర్ హిట్ ఈ రోజు కూడా. టెక్నికల్ వాల్యూస్ కంటే ఇప్పుడు అదే చూడాలి. ఇప్పుడు ఈ సినిమాలు ఏంటంటే టెక్నికల్ వాల్యూస్ కంటే ఎథికల్ అండ్ మోరల్ వాల్యూస్ చూడాలి.
Right
అది డెఫినెట్ గా ప్రజలు చూడడం ప్రారంభించారు. బ్రహ్మాండంగా ఆడుతుందని నాకు నమ్మకం ఉందండి. Thank you.
right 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 thank you Bolisetty Satya గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది హరిహర వీరమల్లు సినిమా ఇచ్చినటువంటి మెసేజ్ ఖచ్చితంగా ఈ జనరేషన్కి ఉపయోగపడే మెసేజ్ అని చెప్పని సత్య గారు చెప్తున్నారు. అలానే ఈ సినిమా చేయడానికి కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. సినిమా రిలీజ్కి కూడా అనేక కుట్రల నేపథ్యాన్ని ఛేదించుకుని థియేటర్లకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. ఈ ఆదరణను చూసి తట్టుకోలేక తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన ప్రతి విమర్శ చేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.